మహే వైశ్రవణాయ ధీమహి తన్నో కుబేర ప్రచోదయాత్. ఇది తొమ్మిది సార్లు చేస్తాం. ఆ తర్వాత లక్ష్మీ కుబేర యొక్క మంత్రం ఒక్కసారి చెప్తాం, వింటే అదృష్టం. అది చిన్నప్పుడు మనకు ఒక సామెత ఉండేది. ఇంటికి తలుపు కడ్డీ దగ్గర ఠాంగని కొట్టారనుకోండి, ఎంటర్ చూస్తే లక్ష్మీదేవి అట. కొడితే ఉన్నాడు అనుకోండి అప్పులోడు, అప్పు అడుగుతానికి వస్తాడనమాట. ఇవి మన పూర్వకాలం నుంచి ఉండేది. గడి కొట్టద్దురా అనేవాళ్ళు తెలుసా మీకు? గడి సౌండ్ రాకూడదంట. ఆ సౌండ్ ఒక్కసారి కొడితేనేమో లక్ష్మీదేవి పిలుస్తుందట. అప్పుడు లేచి మెళుకుతో టక్కన పట్టేయాలి. ఆ గడి బాగా కొడుతున్నారు అనుకుంటాం మనం, అనుకోగానే బయలుదేరతాడు వాడు. ఏమండి మాకు ఒక పదివేల రూపాయలు కావాలి, ఏమైనా ఇస్తారా అంటారు. అర్థమైందా? అందుకని లాస్ట్లో ఒకే ఒక్కసారి నిదానంగా చదువుతాం, అదే లక్ష్మీదేవి. ఇక మీరు అది వింటే మీ అదృష్టం, వినకపోయినా మీ అదృష్టమే. ఎందుకంటే మీదే కదా అదృష్టం, నాది కాదు కదా. మన
ఓం యక్షరాజాయ విద్మహే వైశ్రవణాయ ధీమహి తన్నో కుబేరః ప్రచోదయాత్. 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 ఓం యక్షరాజాయ విద్మహే వైశ్రవణాయ ధీమహి తన్నో కుబేరః ప్రచోదయాత్.
ఓం యక్షరాజాయ విద్మహే వైశ్రవణాయ ధీమహి తన్నో కుబేరః ప్రచోదయాత్. ఓం.
నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తే మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
దగ్గర
పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే.
అది కాదు, ఎంత మాత్రం ఎంత మాత్రం మీ ఫ్రెండ్ అయితే ఫ్రెండ్ ఊళ్ళోకి వచ్చేదాకా ఇక్కడికి రావా?
శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే.
అవును,
మహాలక్ష్మ్యష్టకం స్తోత్రం యః పఠేద్భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలం పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యః పఠే నిత్యం ధనధాన్య సమన్వితః త్రికాలం యః పఠే నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మీర్భవే నిత్యం ప్రసన్నా వరదా శుభా.
ఐదేళ్ల దాకా సంతానం కలగబోయేడికి ఆడవాళ్ళు కదండి బాధపడ్డారు. చాలా పెట్టినప్పుడు ఈమె టెస్టింగ్ చేయించుకొని మీకు చిన్న మన గర్భకోశంలో కొద్దిగా ఇది ఉంది, ఆపరేషన్ చేసుకోవాలి, అవి చేయాలి. ఏదో టైంలో మన మహర్షి ఆశ్రమ గోశాలకు వచ్చింది. ఈ ఆపరేషన్లు అవన్నీ ఏంటమ్మా, పోతే పోయింది, ఉంటే ఉంది, భయపడవద్దు అని వాళ్ళ ఆయనతో మేము కూర్చొని మాట్లాడుతూ మాట్లాడుతూ ఇట్లా బోన్ చేసుకుంటాం. మీతో ఇప్పుడు నేను ఇచ్చాపాటిగా మాట్లాడుతున్నా కదా, అట్లా మాట్లాడుతూ నువ్వు ఇలా చేసుకోవచ్చు కదా, ఏమవుతుందని. అంకుల్ నేను చేస్తాను గురువుగారు, నాకు అభ్యంతరం లేదని ఊరికేనే ఆ రోజు అమ్మవారు ఏదో ఆమెకు పలికిందో వెళ్ళిపోయింది. ఆ అమ్మవారి దగ్గర దీపం వెలిగించుకుంది, కూర్చుంది, నేను చెప్పినట్టుగా చేసింది. మూడో నెలలోనే ప్రెగ్నెన్సీ వచ్చింది. దాన్ని జాగ్రత్త చేసుకుంది. అది అక్కడ ఇద్దరు ఒకటి వల్ల ఒకటేసారి ఇద్దరిని చేశారు.
నేను ఎందుకు మీకు చెప్తున్నా అంటే, ఎక్కడో దూరంగా వెళ్ళిపోయి అక్కడెక్కడో ఉందని నిద్రాహారాలు మానేసి బస్సులో ఎగుడుదిగుడుగా కొట్టుకొని రైల్లో కట్టుకొని వెళ్ళి వస్తూ ఉంటాం. కానీ మన ముందు ఉన్న వాళ్ళని ఆమె అంతటితో ఊరుకోవాలి. మన గోశాలలోనే బారసాలు చేసుకొని అమ్మవారికి ఒక వెండి గిన్నె ఇచ్చి దాంతో రోజు నైవేద్యం పాలు పెట్టండి అని ఇచ్చి, వాళ్ళేం ఆస్తిపరులు కాదు, వాళ్ళ ఆయన వాళ్ళు చిన్న వ్యాపారం చేస్తారు.
వైశ్రవణాయ ధనధాన్య దీప్తయే ధనధాన్య సమృద్ధిం దేహి ధాపయ స్వాహా. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్య దీప్తయే ధనధాన్య సమృద్ధిం దేహి ధాపయ స్వాహా. ఓం.
అయో నీవే హరి పుండరీకాక్ష, కులమున నీవే దామోదరా, పొందుడా నా మనికి విని. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో రెండు గిన్నెలో పాలు.